హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GHV vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది. ట్రావెల్ వ్లాగ్స్, మంచి ఇన్ఫర్మేషన్, ఫన్, నెక్స్ట్ కామెడీ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకైతే ఈ వీడియోస్ అయితే తప్పకుండా నచ్చుతాయి. సో ఈరోజు అయితే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మీ అందరినీ నేనైతే శిల్పారామంకి అయితే తీసుకెళ్తాను. సో అయితే welcome back to our channel GHV vlogs. So first time ఎవరైనా సరే హైదరాబాద్కి వస్తే కనుక ఎవరైనా తప్పకుండా వచ్చే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది శిల్పారామం అనమాట. ఎనీ టైం కలకలలాడుతూ ఉంటుంది ఈ శిల్పారామం. మోస్ట్లీ ఈవినింగ్ టైమ్స్ ఇంకా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనమైతే లోపలికైతే ఎంట్రీ అయిపోదాం. చూసారా, మంచిగా ఎర్రమట్టితో అలికేసి ముగ్గులతో ఉండే ఒక మంచి విలేజ్ థీమ్ అనమాట. ఇది ఒక విలేజ్ అనమాట. శిల్పారామం అనేది ఒక విలేజ్. మన పిల్లలకి మన భారతీయ కళలు, నెక్స్ట్ హస్తకళలు, సాంప్రదాయం, సంస్కృతి అసలు ఏమిటి అనేది మన పిల్లలకి చూపించడానికి ఈ శిల్పారామం అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మనకైతే ఇప్పుడు రూట్ మ్యాప్ అయితే చూసేస్తున్నాము. మనకి ఎలా వెళ్ళాలి, అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అనేది మనమైతే ఈ రూట్ మ్యాప్లో చూసి మనం ఇంకా స్టార్ట్ అయిపోదాం, ఓకేనా? So let's go. ఇప్పుడైతే శిల్పారామంలోకి వెళ్ళగానే మనకి ఫస్ట్ అయితే కనిపించేది ఏంటంటే లెఫ్ట్ సైడ్ కొన్ని ఉంటాయి, రైట్ సైడ్ కొన్ని ఉంటాయి అన్నమాట. మనకైతే రైట్ సైడ్లో మనకైతే మంచి ఒక పూల తోట, ఒక మంచి గార్డెన్ అయితే ఉంటుంది. అందులో అయితే మనం మంచిగా ఆడుకోవచ్చు, మంచి ఫొటోస్ దిగచ్చు ఆ గ్రీనరీతో ఇవన్నిటితో. సో చూసారా, మనకైతే ఎంట్రీలో గణేశుడితోని ఒక చిన్న టెంపుల్తోని మనకైతే స్వాగతం అయితే చెప్పేస్తున్నారు అనమాట. సో ఈ దారి ఎక్కడికి అంటే మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నాము. రైట్ సైడ్లో ఏమేమి ఉంటాయని చెప్పాను కదా. చూసారా, ఈ గార్డెన్ మంచి ఎంత చక్కగా ఉందో చూసారా. ఇదంతా కూడా ఈ గార్డెన్ అంతా కూడా రీసైక్లింగ్ వాటర్ ఉంటాయి కదా, వాటితోనే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనమాట. చూసారా ఎంత మంచి ఐడియా కదా. మంచిగా గార్డెను, నెక్స్ట్ ఆ పూల తోటలు, నెక్స్ట్ లోపల లోపలికి వెళ్ళగానే ఒక చిన్న ఫౌంటైన్, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే మా అత్తయ్య అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేస్తున్నారు. ఇంకో మాట చెప్పనా, ఆ పువ్వుల్ని తెంపడానికి అయితే అస్సలు ట్రై చేయొద్దండి, ఫైన్ అయితే వేస్తారు. సో మనకి ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక ఆర్చ్. ఈ ఆర్చ్ అయితే ఇది యాంపీ థియేటర్ అనమాట. లోపలికి వెళ్తే అక్కడైతే మనకి కొన్ని సాంస్కృతిక కార్యకలాపాలు, నెక్స్ట్ కొన్ని క్లాసికల్ డ్యాన్సులు, కూచిపూడి, భరతనాట్యం, నెక్స్ట్ కల్చరల్ యాక్టివిటీస్ ఇట్లాంటివన్నీ జరుగుతాయన్నమాట. సో మనమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్ళట్లేదు, ఇంకా రైట్ సైడ్కి వచ్చేస్తున్నాము. ఈ రైట్ సైడ్లోకి ఎంటర్ అవ్వగానే మనకైతే చూసారా గణేషుడు అయితే ఉన్నారు కదా. సో మా పాప అయితే మంచిగా ఫొటోస్ అయితే దిగుతుంది. సో ఇప్పుడైతే మనకి రైట్ సైడ్కి వచ్చినాక మంచి హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి అనమాట. మనకి మన ఇంట్లోకి ఈ హ్యాండీక్రాఫ్ట్స్ అనేవి చాలా మంచి అందాన్ని అయితే ఇస్తాయి. ఇలాంటి ఈ కుండీలు, పూల కుండీలు చాలా చాలా ఉన్నాయండి. ఇంకా blue pottery stalls, next boating ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఈ రైట్ సైడ్లో. సో ఇక్కడ చూసారా, రైతు పని చేసేవాళ్ళు అనమాట. రైతు పని చేసేవాళ్ళు మనకి ఈ విలేజ్ అంతా కూడా అసలు ఎలాంటి ఉండేవి, మనం చేసే పనులు ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ విలేజ్లో చూడొచ్చు అనమాట. మన పిల్లలకి చూపించవచ్చు. అసలు చాలా వరకు మన పిల్లలకి అసలు ఏం జరుగుతుందని తెలియట్లేదు కదా. వాళ్ళైతే ఎక్కువ ఫోన్లోనే ఉంటారు. ఇంకా పోచంపల్లి, కలంకారీ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకి ఫొటోస్లో అయితే ఉంటున్నాయన్నమాట. సో I mean అక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూసారా వంట వండుతుందన్నమాట. ఇక్కడైతే ఆ వంట వండుతుంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేత I mean బుట్టలు ఇవన్నీ కూడా నేస్తున్నారనమాట. ఇక్కడైతే అవ్వ వాళ్ళ మనవరాలకి తల దూవుతుందంట. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి మంచి మంచి క్రాఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో చూసారా, ఇవన్నీ కూడా కొయ్యి బొమ్మలు అంటారు కదా, అవన్నమాట. అంటే కొయ్యి బొమ్మలు అంటే మనం వాటిని ఏమంటారు, యా కొయ్యి బొమ్మలని అంటారు. I mean వుడ్తో తయారు చేస్తారు కదా అవన్నమాట. చెరియల్ పెయింటింగ్ బొమ్మలు అంట ఇవన్నీ కూడా. అవన్నీ కూడా చెరియల్ పెయింటింగ్ బొమ్మలు అంట. చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడైతే అమ్మ అయితే దంచుతుందనమాట. ఇంకా ఇక్కడ కాళహస్తి చెక్క బొమ్మలు తయారు చేస్తున్నారు. వాళ్ళ కష్టం అయితే అసలు చెప్పలేమండి. వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది మనకు కనిపించదు, కానీ వాటిని తయారు చేయడంలో వాళ్ళ కష్టం అనేది చాలా వరకు ఉంటుందన్నమాట. అసలు ప్రతిదీ కూడా కొంచెం క్లారిటీగా చేయడానికి చాలా కష్టం అయితే అవుతుంది. ఇంకా ఇక్కడైతే సంత అనమాట. విలేజ్లో సంత మీరు ఎప్పుడైనా చూసారా, చూడలేదా? మనకైతే మన పిల్లలకైతే ఇవే కదా చూపించాలి. విలేజ్లో ప్రతి ఒక్క వెజిటేబుల్, కొన్ని కొన్ని ఐటమ్స్ ఇట్లాంటివన్నీ అమ్ముతారు కదా సంతల్లో అంట. I mean ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా జరుగుతాయి. ఇంకా ఇక్కడైతే గంగిరెద్దుల వాళ్ళైతే వచ్చేసారనమాట. గంగిరెద్దుల వాళ్ళకి అవ్వ ఇంకా వాళ్ళ పాప అయితే బియ్యము, నెక్స్ట్ పాత బట్టలు అలాంటివన్నీ కూడా ఇవ్వచ్చు అనమాట. అలాంటివన్నీ ఇవ్వడం వల్ల చాలా మంచిదన్నమాట. ఇంకో పక్క అయితే హరిదాసులు వారు. ఇంకా ఇక్కడైతే గిరిజనుల వాళ్ళ జీవన శైలి అనేది ఎలా ఉంటుంది అంటే కొండ మీద నివసిస్తారు కదా, వాళ్ళు ఎలా ఉంటారు, నెక్స్ట్ వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు ఏం చేస్తారు అనేది ఇక్కడైతే మనం చూడొచ్చు అనమాట. సో ఇక్కడైతే బుట్టలు తయారు చేస్తున్నారు చూసారా, బుట్టలు తయారు చేస్తున్నారు. పాములు ఊదుతారు కదా, దాన్ని ఏమంటారు, బూర, కుండలు తయారు చేయడం, నెక్స్ట్ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడైతే మనకి చూపించేస్తున్నారు అనమాట. ఇది కొంచెం లోపల ఉంటుంది, మనకైతే కొంచెం లైటింగ్ పెట్టి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూసారా, ఒక్కొక్కరు అసలు ఏం చేస్తున్నారు అనేది మనమైతే ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఇక్కడైతే అమ్మ ఏం చేస్తున్నారంటే వడ్లను బాగు చేస్తున్నారనమాట. అంటే వడ్లు ఉంటాయి కదా, ధాన్యము మనం చేను కోసిన తర్వాత ధాన్యం నూర్చిన తర్వాత ఇంటికి తీసుకొస్తాం కదా, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని జల్లించడం, చెరగడం ఇట్లాంటివన్నీ చేస్తారనమాట. అట్లాంటివి చేయడం వల్ల మనకి వాటిలో ఉండే ధాన్యము, ఇసుక ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇక్కడైతే మా పిల్లలైతే వాటితో మంచిగా ఫొటోస్ దిగుస్తున్నారు. చూసారా, మాతో అయితే మరీ ఫన్నీగా ఇంకెక్కువ ఫన్నీగా ఫొటోస్ దిగుస్తున్నారు అనమాట. ఇంకా ఇంకో మాట చెప్పనా, అక్కడ పక్కనే మనకి ఇక్కడ బోటింగ్ అయితే ఉంటుందండి. ఆ రోజు బోటింగ్ అయితే చాలా ఫన్నీగా జరిగిందనమాట. సో ఇంకా మనం అలా ముందుకు వెళ్తే గానీ మనకి ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. మేము వెళ్ళే టైంకంతా అక్కడ కొన్ని క్లోజ్ ఉన్నాయన్నమాట. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉండగానే మనకి ఇంకా కొన్ని ప్లే ఏరియా అలా ఉంటుందన్నమాట. ఇసుకలో ఆడుకునేవన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలైతే ఎడ్ల బండి అయితే ఎక్కేశారు. మాకైతే ఎడ్ల బండి అయితే ఉండేదండి మా చిన్నప్పుడు. అంటే మా నాన్న వ్యవసాయం చేస్తాడు కదా, ఇంకా ఎడ్ల బండి ఉండేది. ఎడ్ల బండి మీద చాలా పనులు అయితే ఉంటాయి కదా, అవన్నీ అయ్యేవి. తర్వాత తర్వాత ఆ ఎడ్ల బండి అనేది ఇంకా వాడకం కూడా మానేసాం మేము కూడా. ట్రాక్టర్లు వచ్చేసాయి. ఇంకా చాలా వరకు ట్రాక్టర్ల మీద పనులు చేయించుకోవడమే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఆధునికంగా మారిపోయింది. పంట నూర్చడానికైనా, పంట కోయడానికైనా సరే, ఒడ్లు నాటడానికైనా సరే, వీటన్నిటికీ కూడా ఆధునికంగా చాలా యంత్రాలు అయితే వచ్చేసాయి అనమాట. సో చూసారా, మా పిల్లలు అయితే మంచిగా ఎడ్ల బండి మీద నుంచి హాయ్ చెప్పేస్తున్నారు. హాయ్, మీ అందరికీ కూడా హాయ్. ఇంకా పక్కనైతే ఒక సరస్సు అయితే ఉందని చెప్పాను కదా, అందులో అయితే వాటర్ ఫౌంటైన్ అయితే ఉందన్నమాట. సో ఫౌంటైన్ అయితే ఆన్ అయిపోయింది. మేము ఫస్ట్ వచ్చినప్పటికంతా ఆన్ అవ్వలేదు, తర్వాత అదైతే ఆన్ చేశారనమాట. ఫౌంటైన్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ ఇసుకలో మా పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు ఆ రోజైతే. ఇంకా ఈ ఉయ్యాల్లో ఊగడం, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి అక్కడ పిల్లలు అయితే ఎంజాయ్ చేయడానికి. వాళ్ళు మంచిగా ఆడుకున్నారనమాట ఈ ఏవైతే ఉన్నాయో వాటితోని. నెక్స్ట్ ఇంకా అక్కడ పక్కనే మనకి చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న కుందేళ్ళు ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. చూసారు, ఇదంతా కూడా ప్లే గార్డెన్ అనమాట. మనకి మన పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు, మనకంటే కూడా వాళ్ళైతే బాగా ఆడుకోవచ్చు ఆ ఇసుకలో. ఇంకో మాట చెప్పనా, ఇక్కడే మనకైతే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఆ వాష్రూమ్స్ అయితే బాగానే ఉంటాయి, మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు కూడా. ఇంకా దీనికి ఎదురుగానే మనకైతే యానిమల్స్ ఉంటాయని చెప్పాను కదా, అవి అయితే ఉంటాయన్నమాట. చిన్న చిన్న బర్డ్స్, పిచ్చుకలు, పావురాలు, నెక్స్ట్ కుందేళ్ళు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట ఇక్కడైతే.
సో ఇంకా సాయంత్రం అవ్వగానే శిల్పారామం మొత్తం కూడా మంచిగా కలర్స్ కలర్స్ లైటింగ్స్తోని వెలిగిపోతుందన్నమాట. మనకైతే ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ కూడా మంచిగా స్టార్ట్ అయిపోతాయి. మంచిగా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, కానీ కొంచెం టైం పడుతుంది అనమాట. ఇక్కడైతే చూసారా ఆర్చి ఎంత చక్కగా ఉంది కదా, కుండలతో పెట్టారు, భలే ఉంది. మనకైతే శిల్పారామం మొత్తం చెట్లతోని పువ్వుల కుండీలతోని ఇది ఒక విలేజ్ అనమాట, ఒక గ్రీనరీ విలేజ్. మన పిల్లలకి మనము ఒక విలేజ్ అంటే మన పాతకాలం ఎలా ఉండేదని చూపించుకోవటానికి అనమాట. నాకైతే ఇదంతా వింటుంటే చెప్తుంటే కూడా ఒక ఏదో జోక్లా అనిపిస్తుంది, ఇలాంటి చూపించుకోవడం ఏమిటి అసలు అనేది. తర్వాత తర్వాత మేమైతే ఇప్పుడు బోటింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కొన్ని షాపింగ్ చేసాము, ఫొటోస్ దిగాము, మంచిగా ఎంజాయ్ చేసాము మా ఫ్యామిలీ అంతా కూడా. ఇక్కడైతే కుండలు ఉన్నాయి చూసారా. ఇప్పుడైతే మేము బోటింగ్కి వెళ్ళి బోటింగ్లో అయితే భలే ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. ఆ రోజు మేము షిప్లోకి దిగిన తర్వాత ఎటు సైడ్ వెళ్ళాలి అసలు మాకు కొంచెం ఆ డ్రైవ్ చేయడంలో కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది అనమాట. మనతో పాటు ఎవరు ఉండరు, వాళ్ళు జస్ట్ చెప్తారంటే, అంటే పక్క నుంచి చెప్తారంతే, అంటే ఒడ్డు నుంచి చెప్తారు. సో ఇక్కడితో మేమైతే వెళ్ళి వచ్చేస్తున్నామట అనమాట. నవ్వుకుంటున్నాము ఆ రోజు ఏం జరిగింది అనేది. తర్వాత ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా మీరైతే ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక, ఇంకా హైదరాబాద్లో ఇంకెవరైనా శిల్పారామంకి వెళ్ళలేదంటే కనుక తప్పకుండా వెళ్ళండి. ఈ ప్లేస్ని బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇదైతే ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది.